Doctor Sheikh Mastan Basha Indian Medical Association Nellore జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా నూర్ బాషా నెల్లూరు జిల్లా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆయన్ను సన్మానించారు. నెల్లూరు పొగతోటలోని ఓ హాస్పిటల్లో ఈ కార్యక్రమం జరిగింది. డాక్టర్ షేక్ మస్తాన్ బాషా నెల్లూరు జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ నందు అసిస్టెంట్ సూపరింటెండెంట్ గా, అసిస్టెంట్ ప్రిన్సిపల్ గా, ఆర్థోపెడిక్ సర్జన్ గా ఎన్నో బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నూర్ బాషా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కె బాబర్ జాను, ప్రధాన కార్యదర్శి షేక్ ఖాజా మస్తాన్, ఉపాధ్యక్షులు షేక్ ఖాజా రహంతుల్లా, ట్రెజరర్ షేక్ చిన్నమస్తాన్ సాహెబ్, యూత్ అధ్యక్షులు షేక్ శుభాన్ బాషా, యూత్ కార్యదర్శి అక్బర్, ఆర్గనైజింగ్ సెక్రటరీ జహీర్ బాషా, షేక్ సందాని బాషా, షేక్ నబీ, షేక్ ఎస్ఎన్ బాషా, షేక్ రియాజ్, షేక్ మౌలా, మహిళా నాయకురాలు రహమున్నిసా తదితరులు పాల్గొన్నారు.
Congratulations.
అందరు అటుపక్కే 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 పోండి. అందరూ అందరూ అటుపక్కే.
అందరు లోపలికి వచ్చేసి బయట నిలబడితే బాగోదు కదా.
తలుపేసే.
ప్లేస్ చాలదే.
తలుపేసి.
సార్, బయట వెళ్దామా?
ఆహ్వానిస్తున్న తర్వాత
మనోళ్ళు కూడా లేరు బయట.
బయటకు వెళ్దాం, తర్వాత వెళ్దాం.
ఇటు వచ్చారు కొంచెం.
అటు వెళ్ళిపోండి.
కాజారంతుల్లా ఉపాధ్యక్షుడు, సంఘానికి ఉపాధ్యక్షుడు.
రా, ఉన్నారు. మనోళ్ళు రండి.
ఈయన మస్తాన్ బస, మన చిన్న మస్తాన్ అయ్యారు ట్రెజరరు.
మీ పేరు?
అక్బరు యూత్ జిల్లా ప్రధాన యూత్ అధ్యక్షుడు జిల్లా సుభాన్ బాషా.
తెలుసు కదా, సుభాన్ బాషా తెలుసు.
అమ్మాయి మహిళా టౌన్ ప్రెసిడెంట్ కర్బున్నిసా.
ఎన్ని రోజులు వచ్చింది మాకు.
ఓకే.
రే అబ్బాయి,
సుభాన్ భాయ్ డైరెక్ట్ తీసుకోండి ఫోటో కూడా.
ప్రధాన చేసేది మీరిద్దరు రానమ్మా. బ్రదర్స్ అందరూ కార్.
Okay okay sir.
నువ్వు కూడా రమ్మా.
ఇప్పుడు అందరం లైన్ నిలబడి.
Okay right.
Photo paper చూసారు బాగా.
అందరికీ ధన్యవాదాలు సార్. నిజంగా ఈరోజు నాకు చాలా హ్యాపీ, ఆనందంగా ఉంది. ఎందుకంటే మన కాళేశ గారు కానీ, ఖాదర్ బాషా గారు కానీ, మన బాబర్ జాన్ గారు కానీ, మన కాజా మస్తాన్ కానీ తోటి అందరూ ఇంత అభిమానం చొరవ చేసుకొని నా దగ్గరకు వచ్చి నేను ఈ IMA జిల్లా ప్రెసిడెంట్గా తీసుకున్న తర్వాత ఎంత హర్షాన్ని వ్యక్తం చేశారు. ఈ రోజుల్లో ప్రతి దానికి కూడా ఒక సామాన్య మానవుడు ఒక వైద్యం చేయించుకోవాలంటే బయట కార్పొరేట్ హాస్పిటల్లో కానీ వీటిల్లో చాలా కష్టంగా ఉంది. మామూలుగా యావరేజ్గా ఉన్న పీపుల్ కూడా చేసుకోవడం కష్టంగా ఉంది. ఎందుకంటే వైద్యం అంత కష్టమైపోతుంది. సో అందుకని నేను గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ అలాగే వైస్ ప్రిన్సిపాల్, డిప్యూటీ సూపరింటెండెంట్గా చేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు మనకి పేదవాళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి 100కి 100% న్యాయం జరిగేటట్టు నాకు చేతనైనంత వరకు ఎవ్వరు అడిగినా సరే లేదు అని లేకుండా స్పందించి వాళ్ళకి కావలసినటువంటి న్యాయాన్ని చేస్తూ లాక్కొని వస్తున్నాను. ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా నాకు చేతనైనంత వరకు నేను ఖచ్చితంగా నా యొక్క మెడికల్ ప్రొఫెషన్లో న్యాయం చేస్తానని మీ అందరి తరపున మీకు ఎప్పుడు ఏదున్నా సరే మీకు మీ మస్తాన్ బాషా ఉన్నాడు ఒకడు గవర్నమెంట్ హాస్పిటల్లో పడని చెప్పి ఎవరినైనా సరే పూర్ పీపుల్ని పంపిస్తే మొత్తం నేను నమ్మిడి చూసుకొని వాళ్ళని మళ్ళీ జాగ్రత్తగా మీ చేతుల్లో పెట్టడానికి నేను ఖచ్చితంగా మీకు వీలున్నంత వరకు నా సాయశక్తిలో
Thank you, thank you,
Congratulation sir, congratulations.
నేను చేస్తున్నాను.
thank you, thank you sir.
అలాగే Indian medical association IMA అంటే మన నెల్లూరులో ఒక ముద్ర. అది డాక్టర్ అశోక్ సార్. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన లేకపోతే అసలుకి ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో అంత యాక్టివిటీ జరగదు. ఆయన వెరీ వెరీ కీ పర్సన్. అటువంటి సారు మా యొక్క వెనకాలండి మమ్మల్ని నడిపిస్తూ ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఆయనకి ఇంత చేస్తున్నందుకు కూడా ఆయనకు ఒక్కొక్కసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మరొకసారి మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే, ఎవరు ఏమడిగినా ఎవరు కూడా కష్టాల్లోనే ఒక ఫోన్ చేయడం కానీ అడుగుతారు. అడిగిన దాంట్లో మీకు చేతనైనంత వరకు మీరు మెడికల్గా నేనున్నానని మీకు భరోసా ఇస్తున్నాను.
Thank you, thank you sir.
మీరు అడిగితే ఎప్పుడన్నా ఆపరేషన్ థియేటర్లో ఉండి ఇంకేదన్నా మీటింగ్లో ఉండి ఎత్తలేకపోయినా కూడా మళ్ళీ వెంటనే చూసుకొని నేను రెస్పాండ్ అయ్యి మీకు చెప్తాను. కాబట్టి మీకు నేనున్నాను, నాకు మీరున్నారు అనే వేదంతో వెళ్ళిపోతూ హ్యాపీగా చేసుకుందామని చెప్పి చెప్పుకుంటూ మరొకసారి మీ అందరికీ చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వద్దు సార్.
ఎందుకంటే ఇది డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదు, ఈ ప్రేమ కానీ ఏదైనా కూడా ఇది వాళ్ళ యొక్క మనసులోంచి రావాల్సింది. ఇప్పుడు మన కాళేశ గారు, ఖాదర్ బాషా గారు ఎప్పటి నుంచో మా మామగారికి స్నేహితుడు, ఎప్పటి నుంచో కూడా. సో అట్లా అట్లా తెలుసుకుంటూ ఆయన కూడా లోకల్గా అన్నీ పెద్ద పెద్ద పదవులు అందిస్తూ అందరికీ, మొన్న కూడా చూశాను, ఏది ఈ సైక్లోన్ అప్పుడు కూడా అందరికీ వెళ్ళి హెల్ప్ చేయడము, అందరినీ ఆ యొక్క షెల్టర్స్ నుంచి పంపించడం, ఇదంతా చూసి నాకు చాలా గర్వపడ్డాను sir. Once again thank you so much. అలాగే బాబర్జాన్ గారు కూడా కొంచెం అన్ని సేవా కార్యక్రమంలో ఉంటారు. వాడికి ఎవరికన్నా హెల్త్కి సంబంధించి ఏదన్నా లేదు అంటే ఫైనాన్షియల్గా అందించడము, ఇవన్నీ కూడా ఆయన చేస్తుంటారు. అలాగే అందరికీ చేతనైనంత వరకు మనం ఇది ఇచ్చాడు దేవుడు చేద్దాము, నాకు కూడా గవర్నమెంట్లో చెయ్యి అని తోసాడు కాబట్టి నేను ఖచ్చితంగా నా ప్రాణం ఉన్నంత వరకు పేదవాడికి సహాయం చేస్తున్నాను. మరొకసారి మీ అందరికీ చెప్పుకుంటూ సెలవు చేసుకున్నాను. Thank you so much sir. Thank you so much sir.
నా పేరు బాబర్ జాను, నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మన మస్తాన్ బాషా గారు నెల్లూరు జిల్లా ఇండియన్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఎన్నికైనందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేము దాదాపు సార్ను 10 రోజుల నుంచి మేము అపాయింట్మెంట్ అడుగుతున్నాము, సార్ ఇచ్చాడు. ఈ సైక్లోన్ వల్ల కలలేకపోయినాము. చాలాసార్లు 3 సార్లు మేము ఫెయిల్ అయినాం, సార్ రావడం మేము రాలేకపోవడం చాలా ఇదిగా ఉంది. కానీ సారు మేము ఏ రోజు అడిగినా కానీ మేము ఈ టైంలో కరోనా టైంలో కానీ తర్వాత కానీ ఈ మధ్యలో కూడా ఒక యాక్సిడెంట్ కేసులో విషయంలో కూడా నేనే ఫోన్ చేసి చెప్తే బాబర్జాన్ ఆల్రెడీ నేను చేశాను అని చెప్పి మనకు ఎప్పుడు కూడా ఆయన సేవలు మాకు అందిస్తున్నాడు. కాబట్టి మా నూర్ బాషా సంఘం తరపున జిల్లా అధ్యక్షుడిగా కానీ మా తోటి అందరి తరపున కూడా సార్కి మేము కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మా మస్తాన్ బాషా గారికి Indian medical association Nellore district ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు మేమంతా కూడా మా కులస్తులంతా కూడా మా నూరు బాషా కులస్తులు అయితేనేమి అందరూ కూడా ఆయన శ్రేయాభిలాషులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక సమాజ సేవ చేసేటువంటి వ్యక్తికి ఇలాంటి గౌరవం దక్కడం అనేది మేమంతా కూడా సంతోషించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కరోనా టైంలో కూడా మాకు ఎంతోగా ఆదుకొని అక్కడ ఉండే బెడ్స్ కూడా ఖాళీ లేకపోయినా కూడా ఏదో ఒక విధంగా చేసి మా వాళ్ళకందరికీ కూడా అప్పుడు సేవలు అందించారు. ఈ రోజు నాటికి కూడా అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఆ ఫోన్ కాల్ తీసి సామాన్య పేదవాడికి ఏ విధంగా ఉపయోగపడాలి, ఆయన ఆర్థోపెడిక్ అయినా కూడా వేరే వేరే డిసీజు ఉన్న ఆ పేషెంట్లను కూడా రికమెండ్ చేసి అక్కడ ఉండే డాక్టర్ని కూడా అలర్ట్ చేసి ఆ పేషెంట్లందరినీ కూడా ఆయన ఒక మంచి ట్రీట్మెంట్ ఇప్పించి బయట పంపిస్తున్నాడు. ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి వాళ్ళు సంఘానికి ఎంతో అవసరము, ఈ సమాజానికి ఎంతో అవసరము. ఇలాగనే ప్రతి ఒక్క డాక్టర్ కూడా సమాజ సేవ చేసే దాంట్లో ముందుకు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఈరోజు మా నెల్లూరు నూరు భాష దూదేకుల కులస్తుల వాళ్ళందరం కూడా ఈరోజు వచ్చి ఆయన్ని గౌరవంగా మేము సన్మానించుకోదలిచాము. అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు బాబర్జాన్ గారు అయితేనేమి, జిల్లా ప్రధాన కార్యదర్శి కాజా మస్తాను, ఒక జిల్లా ఉపాధ్యక్షుడు కాజా రహంతుల్లా, అదేవిధంగా కోశాధికారి మస్తాన్ ఐవరు, యూత్ అధ్యక్షులు సుబాన్ బాషా గారు, యూత్ ప్రధాన కార్యదర్శి అక్బర్ గారు, ఇంకా కూడా ఈ టౌన్ ప్రెసిడెంట్ మహిళ గారు, వీళ్ళందరం కూడా మేము ఈరోజు మాకు ఎంత సంతోషంగా ఉందిరానంటే, మావాడు ఈ విధంగా ఒక మంచి పేరు తెచ్చుకొని సంఘ సేవ చేస్తున్నందుకు. ఆయన డ్యూటీ అనేది కామన్గా చేస్తూ ఉంటాడు, కానీ ఆ డ్యూటీలో కూడా ఒక సమాజ సేవ అనేది, ఒక స్పృహ అనేది మనిషికి అవసరం. అది చాలామందిలో లేదు, కానీ మా వాళ్ళలో ఉన్నందుకు మేమంతా కూడా ఆయనకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయన్ని ప్రెసిడెంట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ముందు ముందు మంచి సేవలు అందిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఆ అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను.
నా పేరు కాజా మస్తాన్, నూర్ బాషా సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నెల్లూరు జిల్లా IMA ప్రెసిడెంట్గా ఎన్నికైన శుభ సందర్భంగా డాక్టర్ మస్తాన్ బాషా గారిని మేమందరం కూడా ఆత్మీయంగా సన్మానించడం జరిగినది. ఆయన మాకు ఎల్ల వేళలా గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన అసిస్టెంట్ సూపరింటెండెంట్గా ఉన్నారు, అసిస్టెంటు మన ప్రిన్సిపల్గా కూడా ఉన్నారు. ఆయన ఆర్థోపెడిక్ విభాగంలో నెంబర్ 1 డాక్టర్ ఆడ. మాకు ఏదైనా కూడా ఇబ్బంది కలిగితే పేషెంట్కి చెప్తే వెంటనే మాకే కాదు జిల్లాలో ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఆయన ముందుండి సామాజిక సేవ చేస్తూ ఉంటాడు. కరోనా సందర్భంలో ఆయన ఏవోగా ఆ హాస్పిటల్ మొత్తం ఆయన మంచి శ్రద్ధ తీసుకుని ఎంతోమందిని పేదవాళ్ళని బాగు చేసి ఇంట్లో పంపించినటువంటి ఘనత ఆయనకున్నది. అందుక మేమందరం కూడా ఆయన IMA నుంచి స్టేట్ లెవెల్లో కూడా ఆయన మంచి పదవులు ఆహరించాలని కూడా కోరుకుంటూ మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.